నీట్ ఫలితాల్లో వరుసగా నాలుగో సంవత్సరం కూడా అద్భుతాన్ని సృష్టించిన శ్రీ గోస్లైట్స్ తెలుగు రాష్ట్రాల నుండి లాంగ్ టర్మ్ లో ఏడు వందలకు పైగా రికార్డ్ మార్క్స్ సాధించిన ముగ్గురు విద్యార్థులు. లాంగ్ టర్మ్ కి అసలైన చిరునామా శ్రీ గోస్లైట్స్. నీట్ కోచింగ్ లో number one Shri Goslites Medical Academy, Vijayawada. Four nine eight five eight one double eight double eight.
ఆ రోజు నూటికి నూరు పాళ్ళు నేను చెప్పింది నిజం. ఇక రాష్ట్రంలో ఐదు సంవత్సరాలుగా ప్రజావేదిక కూల్చిన దగ్గర నుంచి పిచ్చికొక్క నాని, అలాగే మరో పిచ్చికొక్క మా పార్టీలోంచి వెళ్ళినటువంటి వంశీ, అలా మా పార్టీలోంచి వెళ్ళినటువంటి దేవినేని అవినాష్, అలా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, అలాగే అంబటి రాంబాబు, అలాగే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. ఇక రోజానైతే ఈరోజే చూసాం, ఆళ్ళ నియోజకవర్గంలో ఆళ్ళ కార్యకర్తలే తరిమి కొట్టారు. చంద్రబాబు నాయుడు గారిని కుటుంబం మీద వ్యక్తిగతంగా మారినటువంటి వాళ్ళని మాత్రం వదిలే ప్రసక్తే లేదు. మేము ఆ రోజు చెప్పాం, ఈ రోజు చెప్తున్నాం. ఎందుకంటే నిజాయితీకి నిలువుటద్దం ఆ కుటుంబం. ఆ కుటుంబాన్ని వ్యక్తిగతంగా మాట్లాడినందుకు వాళ్ళని వదిలే ప్రసక్తే లేదు. ఎక్కడ ఉన్నాయి, హైదరాబాద్లో ఉన్నాయి, విదేశాల్లో ఉన్నాయి, వదిలే ప్రస ప్రసక్తే లేదు. ఇది రివెంజ్ కాదు, రివెంజ్ అనుకుంటున్నారేమో, కనీస ధర్మం. మరీ మేము ఏం చేయకుండా ఉంటే చేతకాని వాళ్ళ కింద ఉంటాం, కానీ మంచితనంగా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు జాతకం ఏంటంటే మహర్జాతకుడు చంద్రబాబు నాయుడు గారు. ఉదాహరణకు ఒకటే చెప్తా, చంద్రబాబు నాయుడు గారిని వైఎస్ రాజశేఖర రెడ్డి అసెంబ్లీలో నిన్ను ఫినిష్ చేస్తానన్నాడు. భగవంతుడు ఎమ్మెన్యే వైఎస్ రాజశేఖర రెడ్డిని ఫినిష్ చేశాడు.